అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. సరిత, వ్యాసమూర్తి కూతుర్ని పిలిచాడు. వస్తున్నాను నాన్న అని అంటూ వచ్చింది సరిత. అలసిపోయి వచ్చావా తల్లి, కూర్చో కూర్చో అని చెప్పటానికి పిలిచారు. ఆఫీస్లో అలసిపోయేంత సీన్ ఏమీ లేదు నాన్న అని సరిత నవ్వుతూ నిలబడింది. ఒక నిమిషం కూర్చో తల్లి అని అన్నాడు వ్యాసమూర్తి ప్రేమగా. సరే చెప్పండి అని అంటూ తండ్రి పక్కనే సోఫాలో కూర్చుంది సరిత. ఏమీ లేదు, అసలు నువ్వేమనుకుంటున్నావో, నీ మనసులో ఏముందో చెప్పరా అని అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది సరిత. ఏ విషయం నాన్నా అని అంది. ఎన్ని విషయాలున్నాయి మనకి? సమస్య కాని సమస్య ఒకటే కదా, అదే నీ పెళ్ళి. కొత్తగా చెప్పేదేముంది, గత 2 ఏళ్లుగా నడుస్తుందే కదా అని అంది సరిత. సాఫ్ట్వేర్ వాడు వద్దంటావు, అమెరికా సంబంధం వద్దంటావు, పోనీ నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు తల్లి. ఉంటే తప్పకుండా చెబుతాను నాన్న, కానీ అటువంటి ఆలోచనలు ఏమీ నాకు లేవు, ముందు ముందు రావు కూడా. పెళ్లికి ముందు ప్రేమల మీద నాకు నమ్మకం లేదు. ఆకర్షణకు అందమైన పేరు ప్రేమ. నాన్సెన్స్, నాకిష్టం లేదు అని అంది సరిత కాస్త చిరాకుగా. మరి ఎలాంటివాడు కావాలో, ఏ ఉద్యోగం చెయ్యాలో చెప్పరా? స్త్రీ అంటే గౌరవం ఉన్నవాడు, నమ్మకం ఉన్నవాడు, పెళ్ళాన్ని ప్రేమించేవాడు, పోషించేవాడు, లేనివాడైనా సంస్కారవంతుడై ఉండాలి. వాడు ఆఫీసరే కానక్కర్లేదు, అటెండర్ అయినా పర్వాలేదు. పెళ్లి సంబంధాలు చూసే పేరీ శాస్త్రి ఆదివారం వస్తానన్నాడు. ఎవడో కుర్రాడు హైదరాబాద్లో బ్యాంకులో ఆఫీసరట, అబ్బాయి బాగుంటాడని చెప్పాడు అని అన్నాడు వ్యాసమూర్తి సరిత ముఖంలో భావాలను చదవటానికి ప్రయత్నిస్తూ. ఇంకా తగిలిన గాయం నుండి తేరుకోకముందే అప్పుడేనా పెళ్లి సంబంధాలు చూడటం? అంత అర్జెంటా నాన్నా? నాకు అర్జెంట్ ఏమీ లేదు తల్లి, పెద్దవాళ్ళమైపోతున్నాము కదా, అందుకే బాధ. పెదనాన్నలు కూడా వస్తానన్నారు. నువ్వు అంటే ముందుకు వెళతాం, కాస్త నన్ను ఆలోచించుకొని నాన్నా అని నిర్వికారంగా అంది. గత అనుభవం సరితకి ఓ పీడకలలా ఉంది. మగవాళ్ళంతా ఇంతేనా అని అనిపిస్తుంది. నీ ఇష్టం తల్లి, నువ్వేం నిర్ణయం తీసుకున్నా ఆలోచించే తీసుకుంటావు కదా, నాకు నమ్మకం ఉంది అని అన్నాడు వ్యాసమూర్తి. ఏంటి తండ్రి కూతుళ్ళ మంతనాలు? మీరు పెళ్ళనటం, ఆవిడగారు ఆలోచిస్తాను అని అనటం మామూలేగా అని అంటూ వచ్చింది కాత్యాయని. అమ్మా నన్ను అర్థం చేసుకో అని అంది సరిత. ఎంతకాలం నుంచి మేము చేస్తున్నది అదే అని అంది సరిత తల్లి. మాట్లాడకుండా లేచి తన గదిలోకి వెళ్ళి బెడ్ మీద నడుం వాల్చింది. ఎంత మరిచిపోదామన్నా జరిగింది ముల్లులా గుండెల్లో గుచ్చుకుంటూనే ఉంది.
ఈ పెళ్లిళ్ల పేరీ శాస్త్రి అమెరికా సంబంధం, 6 అడుగుల అందగాడు, సాఫ్ట్వేర్ ఇంజనీరు, లక్షల జీతం, లక్షణమైన జీవితం, సుఖపడిపోతావు అని అంటూ పెళ్లి సంబంధం తీసుకొస్తే పెళ్లి చూపుల్లో మాట్లాడుకోమని గదిలోకి పంపినప్పుడు రేవంత్ ఎంత సంస్కారాన్ని కుమ్మరించాడు, ఎంత మంచితనాన్ని ఒలకపోశాడు, ఎన్ని మాయమాటలు చెప్పాడు, ఎన్ని అబద్ధపు హామీలలో ముంచెత్తాడు. సకలగుణ సంపన్నుడిగా కనపడలేదు. బడిపంతులు ఉద్యోగం చేసే నాన్న నిశ్చితార్థానికి 1,00,000 రూపాయలు ఖర్చు చేశాడు. కట్నం అక్కర్లేదు, పెళ్లి ఘనంగా చేయండి అని అనటంతో ఏసీ కళ్యాణ మండపానికి ఖరీదైన భోజనాల క్యాటరింగ్కి అడ్వాన్స్ ఇచ్చేశారు. నిశ్చితార్థానికి పెళ్లికి మధ్య 2 నెలల వ్యవధి రాకపోతే తన జీవితం నిజంగా బుగ్గిపాలయ్యేదే. రేవంత్ చక్కటి పేరు. వాడి బుద్ధి తెలిసాకే ఆ పేరు అర్థం తెలిసింది. చీకటి అని గుర్రాలు కాసేవాడని, వాడి హృదయమంతా చీకటని, మనసులో అనుమానపు గుర్రాలు పరిగెడుతూ ఉన్నాయని తర్వాతగానే తెలియలేదు. తనని చూడకముందు ఈ సిటీలోనే మరో 3 సంబంధాలు చూశారట. అందరూ తన కాలి గోటికి కూడా పనికిరారని, తన అందానికి ఫ్లాట్ అయిపోయాడని అతగాడు ఫోన్లో చెప్పినప్పుడు తను ఎంతో గర్వపడింది. రోజూ అమెరికా నుంచి స్కైప్లో అర్ధరాత్రి దాకా మాట్లాడేవాడు. బహువచనంలో నుంచి ఏకవచనంలోకొచ్చాడు. ఓ నెల రోజుల తర్వాత కానీ వాడి వక్రబుద్ధి తెలియలేదు. అతగాడి జరిపిన ఆఖరి సంభాషణే పదే పదే గుర్తుకొస్తుంది. హాయ్ సరు అంటే తన ఒళ్ళు పులకరించిపోయింది. హాయ్ రేవంత్ అని అనగానే ఓ విషయం అడగనా? నిజం చెప్పాలి మరి అని అన్నాడు. అడుగు, అబద్ధమంటే నాకు అసహ్యం అని అంది తను నవ్వుతూ. వెరీ గుడ్, నాకు అంతే. సరే అడుగు. నీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా? నాకైతే 4 గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అని అన్నాడు గొప్పగా. That is very common. నీకు నలుగురుంటే నాకు 5 ఉన్నారు బాయ్ ఫ్రెండ్స్ అని అంది తను కూడా నవ్వుతూ. వాళ్ళు అందంగా ఉంటారా? వాళ్ళ అందంతో నాకేంటి పని, వాళ్ళ మంచితనంతో కానీ. Yes yes, you are right. వాళ్ళ పేర్లేమిటి? ఎందుకు? ఊరికే జస్ట్ తెలుసుకోవాలని. ఆనంద్, డేవిడ్, అహ్మద్, అరవింద్, ప్రశాంత్ అని చెప్పగానే నానాజాతి సమితన్న మాట. ఓకే, నీకు గర్ల్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారా? లేకుండా ఎలా ఉంటారు? ఏమో, నీకంతా బాయ్ ఫ్రెండ్సే అనుకున్నా. జోకా? ఊరికే అన్నాను. నీ బాయ్ ఫ్రెండ్స్ ఎప్పుడైనా కాలేజీలో టూర్కి వెళ్ళావా? చాలాసార్లు. ఆ ఫొటోస్ నీ దగ్గరున్నాయా? నీ ఫ్రెండ్స్ ఫోటోలు వాట్సాప్లో పంపగలవా?
Are you crazy? Crazy, నువ్వంటేనే క్రేజీ. సరే పంపుతాను చూడు. వాళ్ళతో ఉన్న ఫోటోలు పంపటం మంచిదే అయింది. దాంతో వాడి బుద్ధి బయటపడింది. నీ బాయ్ ఫ్రెండ్స్ అంతా అందగాళ్లే కదా, అందరూ నాకంటే బాగున్నారు. అంతమంది బాయ్ ఫ్రెండ్స్లో ఒక్కడన్నా నిన్ను ప్రేమిస్తున్నాను అని వెనకపడలేదా? నిజంగా నీకు అఫైర్స్ లేవా? అంటే ఒక్కళ్ళతో కూడా నీకు ఫిజికల్ కాంటాక్ట్ లేదంటే నేను నమ్మను అని అన్నాడు. ఇక్కడ కామనే, నాకైతే ఉన్నాయి మరి. మరి నీకు? నాన్సెన్స్. రేవంత్ మాటలతో మతిపోయింది. ఒక్క విషయం చెప్పనా అని అన్నాడు. నిజంగా నీకు ఎఫైర్ లేకపోతే వాళ్ళెవరూ మన పెళ్ళికి రాకూడదు, వాళ్ళతో నువ్వు మాట్లాడకూడదు, సరేనా? వాడి మాటలతో తల తిరిగిపోయింది. వాడెవడు తనకు ఆంక్షలు పెట్టడానికి? రక్తం సలసలా కాగిపోయింది. ఏం మాట్లాడాలో తెలియలేదు. ఏం మాట్లాడవు? పిలవకపోతే వాళ్ళు ఊరుకోరా? నీ బాయ్ ఫ్రెండ్స్ రాకపోతే నువ్వు డిసప్పాయింట్ అయిపోతావా? కార్యం గదిలోకి కూడా వాళ్ళు రావాలేమో. తను నిగ్రహం కోల్పోయింది. ప్లీజ్ షటప్ అని గట్టిగా అరిచింది. నన్నంత మాటలంటావా? నీకు కాబోయే మొగుడిని, నీకు అంత పొగరా? నువ్వు ఎదురుగా లేవు కాబట్టి అదృష్టవంతుడివైపోయావు, బతికిపోయావు అని అంది తను కూడా అంతే ఆవేశంగా. ఆ ఉంటే ఏం చేస్తావు? నీ పెదాలతో నా నోరు మోస్తావా? Shut up idiot. నువ్వెంత అనుమానపు పిశాచవని, కుసంస్కారివి అని నేను కలలో కూడా అనుకోలేదు. ఇంకొకసారి ఫోన్ చేయకు, గుడ్ బై అని ఫోన్ కట్ చేసేసింది. ఆ తర్వాత అతగాడు చాలాసార్లు రింగ్ చేశాడు. కానీ తను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. జరిగిందంతా తండ్రికి చెప్పుకుంది తను. ఏం చేద్దామమ్మా అని అన్నాడు. నాన్న, వాడిని పెళ్లి చేసుకునే కంటే అసలు పెళ్లి చేసుకోకపోవటమే నయం. వాడిని నేను భరించలేను నాన్న. వాడు అనుమానంతో నిత్యం నాకు నరకం చూపిస్తాడు. గుడ్ బై చెప్పేశాను, పెళ్లి క్యాన్సిల్ అని చెప్పండి నాన్న అని అంది. సరేనమ్మా, అలాగే చెప్పేస్తాను అని అన్నాడు. అమ్మ తనని నాన్నని తిట్టిపోసింది, బంగారం లాంటి సంబంధం చెడగొట్టుకున్నామని. నాన్న తన మాట కాదని ఏదీ చేయడు. ఆయనకి అంత నమ్మకం తన మీద, తన నిర్ణయాల మీద. ఇది జరిగి 2 సంవత్సరాలవుతుంది. ఆ షాక్ నుంచి తాము ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. అమ్మా ఏం చేస్తున్నావు అని తండ్రి పిలిచిన కేకతో ఊహల్లో నుంచి బయటికొచ్చింది. గదిలో నుంచి బయటకొచ్చి టైం చూస్తే 8 గంటలైంది. అమ్మ ఎదుటి ఫ్లాట్లోకి వెళ్ళింది. సులోచనక్కకు బాగోలేదట అని అన్నాడు. మనం కూడా వెళదాం పదా చూసి రావటానికి అని అనగానే పదనాన్న అని అంటూ బయలుదేరింది సరిత.
ఎదురు ఫ్లాట్లోకి కృష్ణమూర్తి మాస్టారు అద్దెకొచ్చి సుమారుగా 2 ఏళ్ళు అయి ఉంటుంది. ఆయనకి వయస్సు 30 ఏళ్లు ఉంటాయి. అతని భార్య పేరు సులోచన. వాళ్ళకి 5 ఏళ్ల కూతురు కవిత కూడా ఉంది. సులోచన గత 4 సంవత్సరాలుగా క్యాన్సర్తో పోరాడుతూ ఉంది. వాళ్ళు ఆ ఫ్లాట్లోకి వచ్చిన సంవత్సరంలోనే వ్యాసమూర్తి కుటుంబానికి బాగా దగ్గరయ్యారు. కృష్ణమూర్తి భార్యతో కూతురుతో ఎంతో ప్రేమగా బాధ్యతగా ఉండేవాడు. ఇరుగు పొరుగు వారితో ఎంతో మంచిగాను మర్యాదగాను ఉంటారు. వాళ్ళని చూసిన వాళ్ళంతా ఆదర్శ కుటుంబం అని అంటారు. వ్యాసమూర్తి సరిత వెళ్ళేటప్పటికీ సులోచనకి ఊపిరి తీసుకోవటం చాలా కష్టంగా ఉంది. కృష్ణమూర్తికి తెలిసిన డాక్టర్ వచ్చి అప్పుడే ఇంజెక్షన్ చేసి వెళ్ళాడు. హాస్పిటల్ నుంచి 4 రోజుల క్రితమే లాభం లేదు, తీసుకొని వెళ్ళిపోండి అని అంటే ఇంటికి తీసుకొచ్చేశారు. కృష్ణమూర్తి చాలా టెన్షన్గా ఉన్నాడు. కూతురు కవిత మంచం చివర బిక్కుబిక్కుమంటూ కూర్చొని ఉంది. వాళ్ళది ప్రేమ వివాహం కావటంతో ఉభయుల తరపు ఎవ్వరూ రావటం లేదు. కృష్ణమూర్తిని నిస్సహాయంగా చూస్తున్నాడు వ్యాసమూర్తి. కృష్ణమూర్తి భుజం మీద చెయ్యి వేశాడు. నువ్వేమీ కంగారు పడకు కృష్ణమూర్తి, భగవంతుడి నిర్ణయం ఎలా ఉంటే అలాగే జరుగుతుంది. మేమంతా ఉన్నాం కదా, ధైర్యంగా ఉండు అని అన్నాడు. సరితతో, సరిత, కవితను తీసుకెళ్ళి కాస్త అన్నం తినిపించమ్మా అని అన్నాడు. కృష్ణమూర్తి కృతజ్ఞతగా చూశాడు. సరిత కవితను తీసుకుని వెళ్ళి భోజనం పెట్టింది. తెలిసి తెలియని పిల్ల సులోచనక్కకు ఏమైనా అయితే ఈ పిల్ల పరిస్థితి ఏమిటి? ఆయనకే మగమహారాజు, మరో పెళ్ళాం వస్తుంది కదా, కానీ పిల్లకి తల్లి రాదు కదా. అన్నింటికీ ఆ దేవుడే ఉన్నాడు, ఆయనే దారి చూపిస్తాడు అని అనుకుంది సరిత. ఆ రోజు రాత్రి కవిత సరిత గదిలోనే పడుకుంది. మర్నాడు ఉదయం వెలుగు రాకముందే పైవాడి పిలుపునందుకుని కృష్ణమూర్తి జీవితంలో చీకటి నింపి సులోచన వెళ్ళిపోయింది. 12 రోజుల కార్యక్రమాలు నడిపించే బాధ్యత వ్యాసమూర్తి పైన, కవితను సాకే బాధ్యత సరిత పైన పడింది. కృష్ణమూర్తి షాక్ నుంచి కొంచెం తేరుకున్నాక కవితను తీసుకుని వాళ్ళింటికి వెళ్ళాడు. ఉత్తముడైన వ్యక్తికి చిన్న వయసులోనే పెద్ద కష్టం వచ్చిందని బాధపడ్డాడు వ్యాసమూర్తి. ఓ రోజు ఆదివారం ఉదయాన్నే పేరిశాస్త్రి చెప్పకుండా వచ్చి పడ్డాడు. వ్యాసమూర్తి కృష్ణమూర్తి హాల్లో కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. వ్యాసమూర్తి గారు, బంగారం లాంటి సంబంధం అంటే వింటే ఎగిరి గంతేస్తారు అని అన్నాడు.
శాస్త్రి, గంతులేసే వయసు కాదు కానీ చెప్పు, ఏంటి విషయం? గతంలో ఓసారి చెప్పాను కదా అనిరుద్ధని, బ్యాంకులో ఉద్యోగం, 60,000 రూపాయల జీతం, జాతకాలు చాలా బాగా నప్పాయి. ఇక మీదే ఆలస్యం అని అన్నాడు శాస్త్రి. నేను కాదు కదా చేసుకునేది, మా అమ్మాయి సరితిష్టం అని అన్నాడు వ్యాసమూర్తి నవ్వుతూ. పేరిశాస్త్రి ఇచ్చిన ఫోటో చూసి కృష్ణమూర్తికిచ్చాడు. కుర్రాడు చాలా బాగున్నాడు అని అనుకున్నాడు కృష్ణమూర్తి. అమ్మా సరిత, ఓసారిలా రా అని పిలిచాడు వ్యాసమూర్తి. సరిత ట్రేలో కాఫీ కప్పులతో వచ్చింది. శాస్త్రికి కృష్ణమూర్తికి తండ్రికి తలో కప్పు ఇచ్చి సోఫాలో కూర్చుంది. ఏం నాన్నా పిలిచావు అని అంది. కుర్రాడు ఫోటో చూపించాడు. కుర్రాడు బాగానే ఉన్నాడు అని అనుకుంది సరిత. మళ్ళీ మొదలుపెట్టావా నాన్నా అని అంది సరిత. సరితమ్మ తల్లి, గతం గతః మర్చిపో. ఇది నువ్వు కోరినట్లే. బ్యాంకులో ఆఫీసర్, ఆలోచించు, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అని అన్నాడు శాస్త్రి. సరిత, కుర్రాడు బాగానే ఉన్నాడు కదా, బ్యాంకులో ఆఫీసర్, ఆలోచించేదేముంది అని అన్నాడు కృష్ణమూర్తి. సరిత ఆలోచనలో పడింది. కుర్రాడు బాగానే ఉన్నాడు. సాఫ్ట్వేర్ల అర్ధరాత్రి వరకు ల్యాప్టాప్ పట్టుకుని కూర్చోనక్కర్లేదు. ఎప్పుడు ఉద్యోగం ఊడుతుందో అనే భయం లేదు. అమ్మకి నాన్నకి దూరంగా అమెరికా వెళ్ళనక్కర్లేదు. పైకి అందరూ బాగానే ఉంటారు, దిగితే గాని లోతు తెలియదు. అందరూ మీలాగే ఉంటారా అని అంది సరిత కృష్ణమూర్తితో. ఉండరు, నాకంటే కూడా మంచివాళ్ళు కూడా ఉంటారు అని అన్నాడు కృష్ణమూర్తి నవ్వుతూ. సరే, కృష్ణమూర్తి గారికి కూడా నచ్చింది కదా, మీ ఇష్టం నాన్న అని అంది సరిత. నా బంగారు తల్లి ఒప్పుకుందయ్యా, వాళ్ళని మంచి రోజు చూసి ఓసారి చూసుకోవటానికి రమ్మను అని అన్నాడు వ్యాసమూర్తి శాస్త్రితో. కూతురు తన అంగీకారం తెలిపినందుకు వ్యాసమూర్తికి ఆనందంగా ఉంది. శుభం అని పేరి శాస్త్రి హుషారుగా వెళ్ళిపోయాడు. 15 రోజుల తర్వాత పెళ్లివారు సప్తమి ఆదివారం రోజు వస్తున్నారని పేరి శాస్త్రి వ్యాసమూర్తికి ఫోన్ చేసి చెప్పాడు. అనుకున్న ఆదివారం రానే వచ్చింది. వ్యాసమూర్తి పెద్దన్న చిన్నన్నలు భార్యలతో సహా వచ్చారు. పెళ్లి చూపుల తతంగం పూర్తయింది. హైదరాబాద్ వెళ్ళాక ఫోన్ చేస్తాము అని అన్నారు. మగ పెళ్లివారు సరితకు కుర్రాడు అందగాడు, సంస్కారవంతుడుగానే కనిపించాడు. కాదనటానికి ఏ కారణం కనపడలేదు. వారం రోజుల తర్వాత పేరి శాస్త్రి చాలా ఉత్సాహంగా వచ్చాడు. అయ్యా వ్యాసమూర్తి గారు, మీరు నాకు మంచి బహుమతి ఇచ్చుకోవాలి. మగ పెళ్లివారు అంగీకరించారు. కట్నం అక్కర్లేదట. పెళ్లి మాత్రం ఉన్నంతలో ఘనంగా చేయమన్నారు. కానీ చిన్న సమస్య. శాస్త్రి, ఇంకా ఈ కానీ ఏమిటయ్యా అని అన్నాడు.
వాళ్ళ తాలూకు ముసలివాళ్ళు హైదరాబాద్ నుంచి పెళ్లికి ఇంత దూరం రాలేరట. అందుకని నిశ్చితార్థం నిమిత్తం హైదరాబాద్లో ఓ 100 మందికి భోజనాల ఏర్పాట్లు చేయమన్నారు. కండిషనా? ఎంతవుతుందండి? మహా అయితే ఒక లకారం. కానీ కట్నం లేదు కదా, సందేహించకండి. సరే కానియ్యండి అని అన్నాడు వ్యాసమూర్తి. అనుకున్న దానికంటే నిశ్చితార్థానికి లకారం పైనే అయింది. ముహూర్తాలు పెట్టుకున్నారు. కళ్యాణ మండపం క్యాటరింగ్కి అడ్వాన్స్ ఇచ్చేశారు. బంగారం బట్టలు కొన్నారు. ఇల్లంతా పెళ్లికళ వచ్చేసింది. రోజు అనిరుద్ సరితకు ఫోన్ చేస్తూనే ఉన్నాడు. గత అనుభవంతో సరిత చాలా క్లుప్తంగానే మాట్లాడుతుంది. కృష్ణమూర్తి చెయ్యి కాల్చుకుంటూనే ఉన్నాడు. కవితను స్కూల్ దగ్గర దింపుతూ సరితకు అప్పుడప్పుడు లిఫ్ట్ ఇస్తూ కృష్ణమూర్తి కూడా బిజీ అయిపోయాడు. కవిత సరితకు బాగా దగ్గరైపోయింది. రేపు తను పెళ్లి చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఈ పిల్ల ఆలనా పాలనా ఎలాగా అన్న సందేహం కూడా ఉంది సరితకి. ఆ మాట కృష్ణమూర్తితో కూడా అనింది. కృష్ణమూర్తి గారు, మీకు సులోచన కంటే ఎంత ప్రేమో మాకందరికీ తెలుసు. మీరు మరో మనిషిని భార్యగా అంగీకరించలేకపోవచ్చు, కానీ ఆ అమాయకపు పిల్లకి తల్లి కావాలి కదా. సరిత, నువ్వు కరెక్ట్గానే చెప్పావు. సులోచన స్థానంలో మరొకరిని ఊహించలేను. పెళ్లి చేసుకుని ఆ వచ్చే వ్యక్తి నాకు భార్య కావచ్చు, కానీ కవితకు అమ్మవుతుందన్న నమ్మకం నాకు లేదు అని అన్నాడు కృష్ణమూర్తి. మీకు ఆ ఉద్దేశముంటే సంస్కారవంతులు దొరక్కపోరు, నాది భరోసా అని సరిత నవ్వుతూ అంది. అందరూ నీలా ఉండరు, చూద్దాం, ప్రస్తుతం నాకు ఆ ఆలోచన లేదు అని అంటూ దాటేశాడు కృష్ణమూర్తి. సరిత! కాత్యాయని కేకతో ఇంటికి తిరిగొచ్చింది సరిత. ఇది వరకు వెళ్ళావంటే అర్థముంది. ఆడదిక్కులేని ఆ ఇంట్లో అర్ధరాత్రి ఆయనతో ఆ కబుర్లేమిటి అని అంది కాత్యాయని అసహనంగా. ఒక క్షణం నిలబడి సరిత నిశ్చయంగా తీక్షణంగా చూసింది. ఆడామగా మాట్లాడుకుంటే ఇక అంతేనా అని అంది. మాస్టారు మంచివాడే, సంస్కారవంతుడే, కానీ పెళ్లి కావలసిన పిల్లవి. సరిత మాట్లాడకుండా కిచెన్లోకి వెళ్ళిపోయింది. భోజనం చేసి తన గదిలోకొచ్చి నడుం వాల్చింది. మాస్టారు మంచివాడే, కానీ పెళ్లి కావలసిన పిల్లవి. అమ్మ మాటలే గుర్తుకొస్తున్నాయి. ఇంతలో అనిరుద్ నుంచి ఫోన్. వెంటనే తీసింది. హాయ్ సరిత అని అన్నాడు అనిరుద్. చెప్పండి అని అంది ముక్తసరిగా. నీకొక గుడ్ న్యూస్. బ్యాంకులో ఆఫీసర్ జాబ్కి రిజైన్ చేసి సాఫ్ట్వేర్లో చేరబోతున్నాను. పక్కలో బాంబు పడినట్లుగా అయింది. ఇది గుడ్ న్యూసా? బ్యాంకులో ఆఫీసర్ అనే కదా, నేనైనా మా వాళ్ళైనా అంగీకరించింది అని అంది షాకింగ్గా ఫీల్ అయి.
మీ సంగతి చెప్పండి. సాఫ్ట్వేర్ అయితే చేసుకోరా? నోవే, నిశ్చలంగా అంది సరిత. మ్యారేజ్ అయ్యాక రిజైన్ చేసి సాఫ్ట్వేర్లో చేస్తే అప్పుడేం చేస్తారు అని అన్నాడు. తక్షణం మిమ్మల్ని వదిలేసి పుట్టింటికి వచ్చేస్తా అని అంది నిర్మోహమాటంగా. రియల్లీ? Sent off. మీ ఇష్టం. రిజైన్ చేయటానికే డిసైడ్ చేసుకున్నాను. సరిత మాట్లాడలేదు. ఒక్క క్షణం మౌనం తర్వాత సెల్ డిస్కనెక్ట్ చేసేసింది. వెంటనే సెల్ స్విచ్ ఆఫ్ చేసింది. ఆ రోజు రాత్రి తండ్రికి చెప్పి ఆయనకి టెన్షన్ తెప్పించటం ఎందుకని అలాగే ఊరుకుంది. ఆ రోజు రాత్రి తనకి నిద్ర పట్టలేదు. 4 రోజుల తర్వాత తండ్రికి నెమ్మదిగా చెప్పింది. ఏం పెళ్ళంటే వేళాకోళమా? పెదనాన్నల్ని తీసుకుని వెళ్ళి తేల్చుకొస్తాను అని అన్నాడు వ్యాసమూర్తి. కోపంగా బీపీ పెరగటంతో ఆ రోజు రాత్రి కాస్త హడావుడి చేశాడు. కృష్ణమూర్తికి విషయం చెప్పింది సరిత. అయ్యో, ఇప్పుడేం చేస్తారు అని అన్నాడు. నాకు చదువు కంటే సంస్కారం, వృత్తి కంటే ప్రవృత్తి ముఖ్యం అని అంది సరిత. కృష్ణమూర్తి వ్యాసమూర్తిని డాక్టర్కి చూపించి తీసుకొచ్చాడు. ఆవేశపడకండి, ప్రశాంతంగా ఉండండి, మందులు వేసుకొని విశ్రాంతి తీసుకోండి, అంతా మంచే జరుగుతుంది అని ధైర్యం చెప్పాడు. 4 రోజుల తర్వాత వ్యాసమూర్తి అన్నగార్లకి ఫోన్ చేసి చెప్పాడు. ముగ్గురు ఏం మాట్లాడుకోవాలో చర్చించుకున్నారు. ఆ రోజు రాత్రి ముగ్గురు బస్సెక్కి ఉదయం 10 గంటలకల్లా మగపెళ్లి వారింటికి వెళ్ళారు. రండి బావగారు అని అన్నాడు విశ్వనాథం. ముగ్గురు కుర్చీలో కూర్చున్నారు. ముగ్గురికి కాఫీలిచ్చారు. మీ అబ్బాయిని ఒకసారి పిలుస్తారా అని అన్నాడు. లేడండి, బయటికెళ్ళాడు. మీరెందుకొచ్చారో నాకు బాగా తెలుసు. మావాడు వారం క్రితమే బ్యాంక్ ఆఫీసర్ పోస్టుకి రిజైన్ చేసేశాడు అని అన్నాడు విశ్వనాథం. అదో సాధారణమైన విషయం అయినట్లుగా. అంత బాధ్యతారహితంగా ఎలా రిజైన్ చేశాడండి? కాబోయే భార్య అభిప్రాయం అవసరం లేదా అని అన్నాడు. వాడి జీవితం వాడిష్టం, అసలు మా వాడికి ఉద్యోగం చేయవలసిన అగత్యమే లేదు అని అన్నాడు. మాకు కోట్ల ఆస్తుంది. ఎక్కడా అని అన్నాడు వ్యాసమూర్తి వెటకారంగా. కోర్టులో అని అన్నాడు తాపీగా విశ్వనాథం. వస్తుందో రాదో తెలియని కోర్టు గొడవల్లోని ఆస్తి కోసం చేస్తున్న గవర్నమెంట్ ఉద్యోగాన్ని ఎవరైనా వదులుకుంటారా? అది పెళ్లి నిశ్చయమయ్యాక వదులుకుంటారా అని అన్నాడు ఆవేశంగా వ్యాసమూర్తి. మీకు అబ్బాయి ముఖ్యమా, ఉద్యోగం ముఖ్యమా అని అన్నాడు విశ్వనాథం. సరైన ఉద్యోగం, సంపూర్ణమైన అబ్బాయి ముఖ్యం అని అన్నాడు వ్యాసమూర్తి. సరే, ఇప్పుడేమంటారు? స్థిరత్వం బాధ్యత లేని వాడికి నా కూతుర్ని కట్టబెట్టి గొంతు కొయ్యలేము అని అన్నాడు వ్యాసమూర్తి. అలా అంటే ఎలాగండి? తాంబూలం ఇచ్చుకున్నాం, నిశ్చితార్థం కూడా జరిగిపోయింది కదా. కలిసి దండలు కూడా మార్చుకున్నారు, ఫోటోలు తీసుకున్నారు, ముహూర్తాలు కూడా పెట్టుకున్నాం. నిశ్చితార్థం అంటే సగం పెళ్ళైపోయినట్లే కదా అని అన్నాడు విశ్వనాథం.
ఉన్న ఉద్యోగం మానేసి నిరుద్యోగిగా ఉంటే ఆ సగం పెళ్ళి క్యాన్సిల్ అయినట్లే కదా. మీ సంబంధం మాకు అవసరం లేదు, క్యాన్సిల్ అని అన్నాడు వ్యాసమూర్తి. అయితే సరే, మీ ఇష్టం అని అన్నాడు విశ్వనాథం నిర్లక్ష్యంగా. ముగ్గురు లేచి నిలబడ్డారు. బయటకొచ్చి ఆటో ఎక్కి అనిరుద్ బ్యాంకుకి వెళ్ళారు. మేనేజర్ చెప్పింది విని షాక్ అయ్యారు. అనిరుద్ కాంట్రాక్ట్ ఉద్యోగమని, కాంట్రాక్ట్ అయిపోయినందువలన అతని పద్ధతులు నచ్చక తొలగించాము అని చెప్పాడు మేనేజర్. ముందు ఆశ్చర్యపోయినా వాస్తవం పెళ్లికి ముందే తెలిసినందుకు ఎంతగానో ఆనందించారు. ఆ విషయాన్ని సరితకు ఫోన్ చేసి చెప్పాడు వ్యాసమూర్తి. Don't worry నాన్న, దేవుడు ఏం చేసినా మనకు మేలే చేశాడు అని అంది. అదెలా? ఇప్పటికే 2 సంబంధాలు నిశ్చితార్థమై తప్పిపోయాయి, ఎంత ప్రతిష్ట అని అన్నాడు వ్యాసమూర్తి. ఇక తప్పవు, జాతకాలు అక్కర్లేదు, అదే ముహూర్తానికి పెళ్లి జరుగుతుంది. అదెలా? అనుమానించి అవమానించేవాడు, అబద్ధాలు చెప్పి ఆడుకునేవాడు కంటే అభిమానంతో ఆదరించేవాడు రెండో పెళ్లివాడైనా సరే మంచిదే కదా నాన్నా అని అంది. కృష్ణమూర్తి, అవును, అదే నా నిశ్చయం, ఆయనతోనే నా పెళ్ళి అని అంది సరిత దృఢంగా. వ్యాసమూర్తికి విషయం అర్థమైంది. శుభం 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 భూయాత్ అని అన్నాడు నిండు మనసుతో.